Hello guys, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. జాగ్రీబ్లో గత 2-3 రోజులు అంటే చల్ల చల్లగా చల్ల చల్లగా ఉంది, మొత్తం స్నో అయి ఉంది, ఏం లేదు ఇక్కడ. మా ఏరియాలో ఉండే చిన్న చిన్న లొకేషన్స్ పోయి మీకైతే ఈ సీన్స్ అన్నీ చూపించాలనుకుంటున్నాను. అండ్ ఈ వీడియో చాలు చేసేద్దాము. వీడియోని చాలు చేసే ముందు అయితే ఛానల్ పక్క సబ్స్క్రైబ్ అయితే చేసుకోరి, ఈ వీడియోని మాత్రం లైక్ అయితే చేసుకోండి. Let's start this video. And ఇది నేను పనిచేసే కంపెనీ చూసిరు వెనక. నార్మల్ టైంలో ఎట్లుంటుంది, ఇప్పుడు ఎట్లుంది స్నో వచ్చేటప్పుడు. ఇది నేను పనిచేసే చాక్లెట్ ఫ్యాక్టరీ. ఈరోజు పబ్లిక్ హాలిడే కాబట్టి ఇక్కడ బంద్ ఉంది, ఎవరు లేరు. అండ్ ఈ ముంగట కాఫీ షాపు ఇది ఎప్పుడు ఆనే ఉంటుంది. అది నార్మల్ టైంలో ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది మా కంపెనీ చూసిర్రా. మా కంపెనీ ఇదంతా రెడ్ బిల్డింగ్ అంతా HR department. అక్కడ నుంచి మేము పనిచేసేసి లోపలికి వెళ్ళిపోతాం ఇది. అండ్ చాక్లెట్లు ఏమన్నా హోల్సేల్ కావాలంటే ఇందులో ఉంటాయి. లాస్ట్ ఇయర్ ఇక్కడ లేకుండే స్నో, ఈ ఇయర్ వచ్చింది. అందుకనే ప్రతి ఒక్కళ్ళు అయితే ఎంజాయ్ చేస్తున్నారు ఈ స్నోని. హైలైట్ ఉందిగా. మనకే కాదు వీళ్ళకి కూడా చాలా సంబరం స్నో అంటే. ఎండాకాలం అంటే మరీ చిరాకు వీళ్ళకి. ఎండాకాలంలో అస్సలు ఇక్కడ లైకే చేయరు. వీళ్ళకు చలికాలం అంటేనే ఇష్టం. గోప్రో ఫిట్ చేసేసుకొని ఆల్రెడీ వీడియో అందులో రికార్డింగ్ నడుస్తుంది. ఇట్లా సైకిల్కి పెట్టేసుకొని అయితే తిరుగుతున్నా. I'm the South Indian.
See snow before?
Yeah?
Did you see snow before?
Yeah, before I am last living in 3 years here.
Ah, but there was no snow.
Yeah, this was third time. Last year no have snow.
No, no snow, yeah.
But this year very good.
Yeah, so it will last a couple of days.
So I will enjoy the snow.
Enjoy.
Thank you.
Goodbye.
చూసిరా ఎంత మంచిగా పోతారు. నేను ఇక్కడ స్నోలో ఉండి వ్లాగింగ్ చేసుకుంటున్నాగా, అతను వచ్చి నన్ను అడిగిండు అన్నట్టు, నేను ఇండియా అని చెప్పిన. చెప్తే అతను ఏమన్నాడంటే, మీకు ఇండియాలో కూడా స్నో వస్తుంది అంటే, మేము సౌత్ ఇండియా, సౌత్ ఇండియాలో స్నో రాదు, నార్త్ ఇండియా సైడ్ వస్తుంది స్నో అని చెప్పిన. ఓ ఓకే ఓకే, ఎంజాయ్ ఎంజాయ్ అని చెప్పేసి అతనితో కాసేపు మాట్లాడినా. బట్ ఏమైందంటే మాట్లాడినప్పుడు నేను ఆల్రెడీ రికార్డింగ్ ప్రెస్ చేసిన, కరెక్ట్ ప్రెస్ కాలేదు బటన్, అందుకనే మిస్ అయిపోయింది. మనం అంతే ఉంటుంది ఎప్పుడైనా సరే, ఎప్పుడు మిస్ అవుతూనే ఉంటుంది కంటెంట్. వీళ్ళైతే కింద వండుకొని అయితే బొరుతుర్రు, సంబరం అనిపిస్తుంది నాకు తెలిసి వీళ్ళకి. ఎంత చల్లగా ఉన్నది. ఇట్లనే ఒక గంట 2 గంటల సేపు తిరిగిందనుకో నాకైతే పక్కా జ్వరం వస్తుంది రేపు. చాలాసేపు ఉండొద్దు, ఇది అంత మంచిది కాదు చలి కూడా. కానీ ఒక హాఫ్ అన్ అవర్ దాకా అయితే పక్కా తిరుగుతా. హాఫ్ అన్ అవర్ అయినాకనే రూమ్కి వెళ్తా నేను. చూసిన కొద్దీ చూడాలనిపిస్తుంది, చూసిన కొద్దీ చూడాలనిపిస్తుంది, ఎందుకో ఏమో తెలీదు, మస్తు ఎగ్జైటింగ్గా ఉంది. తినేద్దామా? వద్దులే. <laughs> Let's do. చెట్టు నొప్పితే పడతాయా? ఓ పడుతున్నాయి, కనిపిస్తుందా? చెట్టును దులపంగానే మొత్తం స్నో అంతా పడుతుంది. ఇంకొంచెం ముందుకు వెళ్దాం, ముందుకెళ్ళి అటైతే చూద్దాం. బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తురా చిన్న చిన్న పిల్లలు ఎట్లా ఆడుకుంటారు, మస్తు ఎంజాయ్ చేస్తారు వాళ్ళైతే స్నోని. అందరు ఎంత మంచిగా ఎంజాయ్ చేస్తారు చిన్న చిన్న పిల్లలు ఇలా, ఎందుకంటే చలి మొత్తం ఇలా అలవాటు. చూడు ఎంత చిన్నగా ఉన్నారు పిల్లలు, ఈ స్నోలో ఎంజాయ్ చేస్తారు, ఆడుతారు.
వాళ్ళకి అందుకని అలవాటు ఉంటుంది, మనకు అలవాటు ఉండదు. కానీ ఇది చలిలో తిరుగుడు. నా షూ చూడుర్రి, మొత్తం ఐస్తోనైతే నిండిపోయినాయి. అందుకనే నాకు కింది నుంచి చలి పెడుతుంది. మనకు మెయిన్ పార్ట్ ఏంటంటే కింద మనకు చలి పెట్టింది అనుకో, ఆటోమేటిక్ అయితే మీదికి అట్లా వస్తుంది చలి. తొందరగా రూమ్కి వెళ్ళిపోతేనే బెటర్, ఉండలేము చాలాసేపు. చలి ఇరగేసేస్తుంది భయ, చేతులు పనిచేస్తలేవు, ఫ్రీజ్ అయిపోయినాయి ఆల్రెడీ. ఇప్పుడు నేను ఉన్నదంతా దుబ్రవా ట్రామ్ స్టేషను. ఎట్లుందో చూపిస్తా చూడుర్రి. ఇప్పుడు నేను ఉన్నదంతా దుబ్రవా ట్రామ్ స్టేషను. జనాలు ఎక్కడ ఎవరు లేరు, ఎందుకంటే ఈరోజు వచ్చేసి పబ్లిక్ హాలిడే ఉంది. ట్రామ్ మొత్తం ఖాళీ ఉంది, కనిపిస్తుందా? ఎవ్వరు కూడా జనాలు లేరు. అండ్ ఈ చలిలో ఇట్లా లాగింగ్ చేసుకుంటూ అయితే ముంగడికైతే సాగుతున్నా. అక్కడనేమో ట్రామ్స్ ఆగుతాయి అండ్ ఇటు సైడ్ ఏమో బస్సెస్ ఆగుతాయి. ఇది అక్కడ కనిపిస్తున్నాయి ఇక బస్సులు ఉన్నాయి, జనాలు ఎక్కలేరు. ఓ అక్కడ మొత్తం ప్లే గ్రౌండ్ లెక్క అయిపోయింది మొత్తం. అక్కడ మొత్తం గ్రీనరీ ఉంటుండే, ఫుల్ గ్రీనరీ ఆడ ఇంతకు ముందు. ఇప్పుడు వచ్చేసి వైట్ ప్లే గ్రౌండ్ అయిపోయింది. అండ్ ఈ వీడియోని అయితే ఇక్కడికి ఎండ్ చేసేస్తున్నా, ఎందుకంటే చలి కూడా చాలా పెడుతుంది, చేతులన్నీ ఫ్రీజ్ అయిపోతున్నాయి. ఈ ట్రామ్ స్టేషన్లో ఇక్కడ టెలిఫోన్ ఉంది, అంటే ఇది వర్క్ చేస్తుందో లేదో కానీ బట్ వేరే దగ్గర అయితే పక్కా వర్క్ చేస్తాయి. ఇక్కడ బాగా మంది పబ్లిక్ ఎక్కడెక్కడ ఉంటారో అక్కడ ఇట్లా ఫోన్స్ అయితే కంపల్సరీ అవైలబుల్ ఉంటాయి. అండ్ కాయిన్స్ అయినా కార్డ్ అయినా కాల్ అయితే చేసుకోవచ్చు. ఇది మేము ఉండే గల్లీ, మేము ఉండే గల్లీ అయితే మొత్తం చూడు ఎంత ప్యాక్ అయిపోయిందో, మొత్తం ప్యాక్ అయిపోయింది. ఎప్పుడు ఇట్లుంటే మస్తు ఉంటుంది, కానీ ఎప్పుడు ఉండదు, ఎప్పుడన్నా ఒకసారి ఇట్లుంటుంది. ఇప్పుడు అంతగానం చలి ఏమి ఉండదు స్నో పడ్డప్పుడు. స్నో పడుడు అయిపోయిన తర్వాత గడ్డ కడతా చూడండి, కరిగేటప్పుడు మాత్రం అప్పుడు ఉంటుంది బీభత్సమైన చలి ఉంటుంది. అప్పుడు మామూలుగా ఉండదు చలి అప్పుడు. Beautiful Dubrava in Zagreb. Cycle మీద నుంచి అయితే వెళ్తున్నా. మన ఇంటికాడ మొత్తం మట్టి రోడ్డు ఎట్లుంటాయి, మట్టి రోడ్లు అట్లా అయిపోయింది. కింద బ్లాక్ రోడ్డు, పైనుంచి ఏమో స్నో, మొత్తం మట్టి రోడ్డు లెక్క అయిపోయింది. మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా నేను గల్లీ చేంజ్ చేసిన.
అందరికి ఒక పని ఇది, కార్లు సాఫ్ చేసుకున్నాడు. ఈ వ్లాగ్ని అయితే ఇక్కడికైతే ఎండ్ చేసేస్తున్నాను. అండ్ తిరిగి ఇంకొక మంచి వ్లాగ్లో అయితే మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సీ you, bye bye.